వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. దీక్షితులు గారు ధ్యానంలో కూర్చుంటారు. అప్పుడే మిత్రకి ఏదో ప్రమాదం జరగబోతున్నట్టుగా ఆయనకి ఊహల్లో తెలుస్తూ ఉంటుంది. మిత్ర కారు నడుపుతూ ఉంటాడు. ఇక సడన్గా వర్షం పడడంతోనో మరి దేనికో కానీ ఇక సడన్ బ్రేక్ వేయడంతో మిత్రకి తలకి గాయమైనట్టుగా అలా ఏదో ఆయనకి అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇక వెంటనే అరవిందకి చెప్పాలి అని చెప్పి అరవిందకి ఫోన్ చేస్తారు. ఇక అరవింద చెప్పండి దీక్షితులు గారు అనగానే దీక్షితులు గారు ఇలా చెప్తూ ఉంటారు, మిత్రకి సమీపంలో పెద్ద గండం ఉంది అనగానే మనం ఏదైతే రాకూడదు అనుకున్నామో ఆ క్షణాలు మిత్రకి అతి సమీపంలో ఉన్నాయి అని చెప్పి అనగానే అరవిందకి ఇంకా ఇంకా టెన్షన్ పెరిగిపోతూ ఉంటుంది. మిత్ర ఎట్టి పరిస్థితుల్లో కూడా కారు నడపకూడదు, ఇక కారు వల్లే మిత్రకి గండం రానుంది అని చెప్పి అరవిందకి చెప్తారు. ఇక వెంటనే మిత్ర ఎక్కడున్న ఇంటికి చేరుకోవాలి, కారు మాత్రం అస్సలు నడపకూడదు అని చెప్పి అరవింద ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక లిఫ్ట్ చేయడు. ఇక అటుపక్క వివేక్ కూడా ట్రై చేస్తూ ఉంటాడు. ఇక కారు నడుపుతూ ఉంటాడు కదా, ఇక పక్కనే ఫోన్ ఉన్నా కూడా మిత్ర చూసుకోడనమాట. మరోపక్క ఉరుములు మెరుపులు వస్తున్నట్టుగా కూడా చూపిస్తూ ఉంటారు మనకి. ఇక ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి మిత్ర అరవింద అంటుంది, రే వివేక్ ఇప్పుడు ఏం చేద్దాం రా అని చెప్పి అంటూ ఉంటుంది.